Hi friends, Kranthi Kodithala. ఈరోజు మీతో నేను మాట్లాడాలనుకున్నటువంటి అంశం వచ్చేసి నేటి యువత, ఆత్మహత్యలు మరియు మాదక ద్రవ్యాల అలవాట్లు. సో ఈ రోజుల్లో నేను అబ్జర్వ్ చేస్తున్న నేటి యువత యొక్క ఆలోచన విధానం చాలా మారిపోయిందని నేను భావిస్తున్నాను. ఆత్మహత్యల శాతం చాలా పెరిగిందని నేను అనుకుంటున్నాను. మరీ ముఖ్యంగా యువతల యొక్క ఆత్మహత్యల శాతం చాలా చాలా పెరిగిందని నేను భావిస్తున్నాను. ఆ ఆత్మహత్యలు ప్రేమ వ్యవహారం అయి ఉండొచ్చు, లేక ఆత్మన్యూన్యత భావం అయి ఉండొచ్చు, లేక ఆర్థికపరమైన ఇబ్బందులు అయి ఉండొచ్చు, లేకపోతే నేను బాగా చదవట్లేననే యొక్క ఆలోచన విధానం అయి ఉండొచ్చు. బట్ కారణం ఏదైనా ఆత్మహత్యల శాతం మాత్రం పెరిగింది. సో వారికి సరైన సలహా, సపోర్ట్ ఇచ్చేవారు లేకపోవడం వల్ల ఇలా జరుగుతుందని నేను భావిస్తున్నాను. నేటి యువతకి మనం గుర్తించాల్సిన అవసరం ఉంది. మన చుట్టూ ఉన్న యువత ఎవరైనా ఆత్మన్యూన్యత భావంతో బాధపడుతున్నప్పుడు వారిని హక్కున చేర్చుకొని వారికి కావలసినంత సపోర్ట్ మనం ఇస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. ఇంతేకాకుండా మాదక ద్రవ్యాల అలవాట్లు, నేటి యువత మాదక ద్రవ్యాలకి రకరకాలమైనటువంటి చెడు అలవాట్లకి చాలా దగ్గర అవుతున్నారని భావిస్తున్నాను నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ రోజుల్లో చూసుంటే మీరు ఉదాహరణకు తీసుకుంటే ఒక 15-16 సంవత్సరాల అబ్బాయి వయసు నుండే తను చెడు అలవాటు అయిపోతున్నాడు. ఒక 20-25 సంవత్సరాలు వచ్చేటప్పటికి ప్రేమ వివాహము, పెద్దలు కూర్చున్న పెళ్లి చేసుకొని తర్వాత ఒక ఇద్దరిని కని ఒకరు ఇద్దరిని కనడం జరుగుతుంది. ఆపై 30-35 సంవత్సరాలు వచ్చేటప్పటికి వివిధ రకాలైనటువంటి ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అంటే కిడ్నీలు చెడిపోవడం కానీ, లివర్ చెడిపోవడం కానీ, ఇటువంటి చెడు అలవాట్లకి అలవాటు పడడం వల్ల 10-15 సంవత్సరాల నుండి రెగ్యులర్గా వాడడం వల్ల ఒక 30-35 సంవత్సరాలు వచ్చేటప్పటికి రకరకాలటువంటి ఆరోగ్యపరమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నాడు. దానివల్ల తను అర్ధాంతరంగా చనువు చాలిస్తున్నాడు. అలాంటి పరిస్థితుల్లో ఆ అబ్బాయిని చేసుకున్నటువంటి అమ్మాయి పరిస్థితి అగమ్య గోచరంగా తయారవుతుంది. అంతేనా, వారికి పుట్టిన పిల్లలు పరిస్థితి, వారి యొక్క ఫ్యూచర్, భవిష్యత్తు అంధకారంలోకి నెట్టివేయబడుతుంది. అంతేనా, అలాంటి పిల్లల యొక్క భారం తాత నానమ్మలపైన, తాత అమ్మమ్మలపైన పడిపోవడం జరుగుతుంది. ఇలాంటి ఉదాహరణలు కోకొల్లలు. మీరు ఒక్కసారి ఆలోచిస్తే మీ చుట్టూ ఉన్న సమాజంలో ఇలాంటి ఉదాహరణలు ఎంతోమంది చూస్తున్నాం ఈరోజు. దీనికి కారణం చెడలవాట్లు, రకరకాలైనటువంటి చెడలవాట్లు తక్కువ ఏజ్లోనే మొదలు పెట్టడం వల్ల ఇలాంటి జరుగుతుంది. దీనివల్ల సమాజానికి చాలా పెద్ద ముప్పు జరుగుతుంది. ఎందుకంటే ప్రస్తుతం ఉన్న జనరేషన్ యొక్క జీవితకాలం 70-80 సంవత్సరాల నుండి 50-60 సంవత్సరాలకు పడిపోయినా మనం ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. దీనివల్ల మన సమాజానికే కాదు, మన యొక్క దేశానికి కూడా చాలా రకాలైనటువంటి నష్టాలు ఏర్పడే అవకాశం ఉంది. దీనిపైన ప్రభుత్వాలు కానీ, స్వచ్ఛంద సంస్థలు కానీ పెద్దవారు కానీ ఆలోచించి తగు రకమైన చర్యలు తీసుకుంటే బాగుంటుంది అని నేను భావిస్తున్నాను. అంతేనా అంటే అదే కాదు, నేటి యువత యొక్క వాళ్ళకి మన ఇంట్లో ఒక భాగస్వామి, అలాంటి యువత మన ఇంట్లో ఒక భాగస్వామి అయితే మనం ఎలాంటి చర్యలు తీసుకోవచ్చు, వారిని సరైన రీతిలో ఎలా నడిపించవచ్చు, మన యొక్క ప్రేమ వారిని ఖరాబ్ చేసే విధంగా ఉండకూడదని నేను తెలియజేస్తున్నాను. వాళ్ళు ఏ రూట్లో వెళ్తున్నారు, వాళ్ళు ఒకవేళ చెడు అలవాట్లకు అలవాటు అయితే అక్కడి నుంచి బయటకు పడేయడానికి వాళ్ళకి కావాల్సినంతటువంటి సపోర్ట్ మనం ఇవ్వాల్సిన అవసరం మనకి ఎంతైనా ఉందని నేను భావిస్తున్నాను. అంతేనా? ఒకప్పుడు పాత జనరేషన్లో ఒక జనరేషన్ వెనక్కి తీసుకుంటే గ్రామాల్లో ఎన్నో క్రీడలు ఏర్పాటు చేసేవారు. క్రీడలు ఏర్పాటు చేయడమే కాదు, వాటి మధ్య పోటీతత్వాన్ని ఏర్పాటు చేసేవారు. బట్ ఈ రోజుల్లో అలాంటి పరిస్థితులు లేవు. కాబట్టి మళ్ళీ ప్రస్తుత గవర్నమెంట్ కానీ స్వచ్ఛంద సంస్థలు కానీ గ్రామాల్లో సిటీస్లో రకరకాల క్రీడల్ని ఎంకరేజ్ చేసి వారి మధ్య పోటీతత్వాన్ని పెంచడం వల్ల పిల్లలకి డైవర్ట్ అవ్వడానికి అవకాశం ఉంటుంది చెడు అలవాట్ల నుండి. దీనివల్ల క్రీడలను ఏర్పరచడం వల్ల వాళ్ళ యొక్క వ్యాయామం చేయడమే కానీ, యోగా చేయడమే కానీ, వాళ్ళ యొక్క దేహదారుఢ్యాన్ని పెంచుకునే అవకాశం ఉంటుంది, శరీర దృఢత్వాన్ని పెంచుకోవడానికి అవకాశం ఉంటుంది. దీనివల్ల చెడు అలవాట్లకు దూరం ఉండడానికి అవకాశం చాలా ఉంటుందని నేను భావిస్తున్నాను. నా యొక్క ఈ యొక్క ఒపీనియన్తో మీరు ఏకీభవిస్తే ఒక చిన్న లైక్, సబ్స్క్రైబ్ చేయండి, అలానే షేర్ చేయండి. మీ ఒకవేళ ఈ వీడియో చూసేవాళ్ళు 15 నుంచి 30 సంవత్సరాల యువత ఉండుంటే మీరు ఒకసారి ఆలోచించండి. మీ చుట్టుపక్కల మీ స్నేహితుల్లో కానీ మీ బంధువుల్లో కానీ ఇలాంటి వారు ఉంటే మీరు క్లోజ్గా వాళ్ళని మానిటర్ చేసి వాళ్ళకి కావాల్సినంత సపోర్ట్ ఇవ్వండి. ఇది నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నటువంటి అంశం. This is Kranthi Kodithala and my channel name is youarewithkk. Thank you, thank you very much.